ఉన్నట్లయితే తెలంగాణ బడ్జెట్ అనేది పేదల కష్టాలను తీర్చేలా లేదని కేటీఆర్ గారు అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను వ్యతిరేకిస్తున్నామని భారత కార్యనిర్వాహక అధ్యక్షులు అయితే తెలియపారు. ఈ బడ్జెట్ తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి పేకమేడలా కూల్చేస్తుందని చెప్పేసి ధ్వజమెత్తారన్నమాట. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి కేటీఆర్ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల కష్టాలను తీర్చేలా లేదని మండిపడ్డారు. ఈ బడ్జెట్ ఢిల్లీకి మూటలు పంపేందుకు మాత్రమే ఉపయోగపడేలా ఉందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన 420 హామీలను బడ్జెట్లో ఎక్కడా ప్రస్తావించలేదన్నారు. రుణమాఫీ జరిగిందో లేదో కాంగ్రెస్ వాళ్ళకే అర్థం కావటం లేదని ఎద్దేవా చేశారు. అంకెలు ఎందుకు మారాయో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలని కేటీఆర్ గారు డిమాండ్ చేశారు. 5 ఏళ్ల ప్రగతి రథ చక్రానికి పంక్చర్ వేశారని ఈయన అన్నారన్నమాట. రుణమాఫీ జరిగిందో లేదో వాళ్ళే చెప్పాలి. అసలు రైతులకు రుణమాఫీ చేశారా లేదా, దాంతోపాటు రైతులకి rythu bharosa డబ్బులు ఇచ్చారు లేదో దానికే క్లారిటీ అయితే లేదు. రైతులకు సంబంధించి కేటాయింపులు ఎంత గొప్పగా ఎక్కడున్నాయి అని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.